బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కంకణబద్దులై పనిచేయాలని పంచాయతీరాజ్ గృహ నిర్మాణ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని Congress party assembly incharge Kandi Srinivasa Reddy నిర్వహించిన రోడ్ షోకి ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణతో కలిసి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భుక్తాపూర్ హనుమాన్ మందిర్లో స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రోడ్ షోలో ప్రారంభించారు. భుక్తాపూర్, కుర్ఫీత్ నగర్, సుందరయ్య నగర్, అంబేద్కర్ నగర్, అదేవిధంగా ధన్కర్ నగర్ గల్లీ, శాంతినగర్ కాలనీలలో రోడ్ షో నిర్వహించారు. మండు టెండర్లు సైతం లెక్క చేయకుండా ప్రజలకు రోడ్ షోకు పోటెత్తారు. ప్రచార రథంపై నుండి మంత్రి సీతక్క, ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ, అదేవిధంగా ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ఆత్రం సుగుణను ఓట్లతో దీవించాలని కోరారు. మహిళల ఖాతాలో పదిహేను లక్షల జమ, రెండు కోట్ల ఉద్యోగాల భర్తీ లాంటి అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం గడిచిన పదేళ్లుగా ప్రజలకు ఏమీ చేయకపోగా మళ్లీ అధికారమిస్తే రిజర్వేషన్లు తొలగిస్తామంటూ బీజేపీ నాయకులు చెప్పడం అత్యంత పవిత్రమైన రాజ్యాంగం పట్ల వారికున్న గౌరవం ఎలాంటిదో తెలియజేస్తుందని అన్నారు. ఇలాంటి పార్టీని గెలిపిస్తే తమ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని, అందుకే ఎన్నికల్లో అందరూ కాంగ్రెస్ పార్టీకే ఓటు వేసి గెలిపించాలని కోరారు. గత డెబ్బై ఐదేళ్లుగా ఏ రాజకీయ పార్టీ కూడా ఆదిలాబాద్లో ఒక మహిళకు పోటీ చేసే అవకాశం కల్పించలేదని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ అన్నారు. ఇందిరమ్మ ఇంట్లో పుట్టిన ఒక పేదింటి మహిళగా తనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందని, మీరందరూ దయతో ఓటు వేసి తనను పార్లమెంటుకు పంపాలని, మీ ఆడబిడ్డగా తనకు దక్కిన గౌరవాన్ని నిలబెట్టాలని ఆమె ప్రజలను అభ్యర్థించారు. మనందరికీ ఒకటి ఒక లక్ష్యమని, అది కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటమే అని ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. అందుకు ముందుగా ఇక్కడ మనమంతా ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణక్కను గెలిపించాలని అన్నారు. ఇక సుగుణక్కను గెలిపించిన తర్వాత మంత్రి సీతక్క ఆత్రం సుగుణక్కల తోడుగా ఆదిలాబాద్ అభివృద్ధిని తన భుజాలపై వేసుకుని పనిచేస్తామని హామీ ఇచ్చారు.
శ్రీమద్దేవి వైశాఖమాసే ఉత్తరాయణే వసంత ఋతువే వాసరే వాసరే భృగువాసరే శుక్లపక్ష
స్వామి ఎప్పుడైంది?
ఇప్పుడే మేడం దగ్గర
ఒక్క నిమిషం.
నీ ఘనతగా వచ్చినట్టున్నావు అని.
ఓకే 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 తీసుకో మహేందర్.
ఇక్కడ
అన్న ఇటు ఇంపార్టెంట్ ఆ నాయకుడు. ఓకే ఓకే
సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వం.
అన్నా ఇగో ఏ మా కాకా, ఏ భీమసేన్ కాకా.
सब लोग सामने आ जाओ, सीतक्का बात करती, माइनर रोडी रोडी। हमारा हमारा वरिष्ठ नेता
बाजी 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 गर्मी बाजी बाजी गर्मी बहुत हो रही है।
ఖానాపూర్ కు నేషనల్ స్లమ్ డెవలప్ ప్రాజెక్ట్ కింద పివి నరసింహారావు
కాంగ్రెస్
तो जो हालात गुजरात में मुसलमानों का हो रहा है वही हालात आदिलाबाद में भी हो सकता है। इसीलिए वक्त का तकाजा है मुसलमान भाइयों, तेरह तारीख के दिन अगर बूढ़ी औरत होगी और जो है तो डिलीवरी करके भी होंगे तो भी उनको इलेक्शन पोलिंग
నాగేశన్న గారికి మీరందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. మీ మీ కాలనీకి మీ కాలనీకి వచ్చాం, శాంతినగర్ కాలనీకి వచ్చాం. దయచేసి అక్కలారా అన్నలారా, మీ అమూల్యమైన చేతి ఓటు, అమూల్యమైనటువంటి ఓటు చేతి గుర్తు చేసి ఆగ్రహం సుగుణక్కని గెలిపిస్తే మళ్ళీ మీ వాడకు మళ్ళీ మీ వాడకు వస్తుంది, మీ శాంతినగర్కి వస్తుంది. మీ ప్రాంతాల అభివృద్ధి కొరకు సీతక్క మరి కంది శ్రీనివాసన్న మరి సుగుణక్క ముగ్గురం కలిసి
మోసం మునిగించడానికి తేడా నిజం సున్నత దగ్గర ఉంటే మోసం నరేంద్ర మోడీ దగ్గర ఉన్నది. పోరాటం సున్నత దగ్గర ఉంటే వంచన నరేంద్ర మోడీ దగ్గర ఉన్నది. మీరు నిజం కొట్టేయండి అమ్మా. ఈరోజు మనం నిత్యం అంటే దయచేసి స్పీడ్ వండి, వెళ్ళలేదు, స్పీడ్ వండి, స్పీడ్ వండి.
सब लोगों को मैं बहुत बहुत सलाम वालेकुम, आदाब, नमस्कार, जय भीम। हमारे कांग्रेस फाउंडेशन से आप सबको पुकार दिखाया हमारा बहुत बहुत शुक्रिया। अभी हमारा एमपी कैंडिडेट आत्म शुक्र का आपसे बात करेगा। एमपी सब लोग तालियों से स्वागत कीजिए।
ఈరోజు
ఒక ఒక వన్ అవర్ ఎంతమంది ఉంటుంది కొద్ది
పార్లమెంటు ప్రచారంలో భాగంగా అంబేద్కర్ నగర్ కి తరలి వచ్చినటువంటి అన్నలకి, అక్కలకి, అందరికీ కూడా వేదికపై ఉన్నటువంటి మన ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారికి, మరి అదేవిధంగా ఆదిలాబాద్ ఆదిలాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి మన కంది శ్రీనివాస్ రెడ్డి గారు అన్న గారికి, లోక బొమ్మరెడ్డి అన్న గారికి, మౌన గారికి, వెనుకపై ఉన్న వాళ్ళందరికీ కూడా, మీ అందరికీ కూడా జై భీమ్, జై భీమ్. ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యం నడవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం చేతి గుర్తుకు ఓటేసి దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి సంబంధ వర్గాలందరినీ కూడా కలుపుకొని ఒక్క తల్లి బిడ్డల్లా చూసుకున్నటువంటి గొప్ప మహనీయుడు రాహుల్ గాంధీ గారు.
మాట్లాడతా
అందుకే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఆదిలాబాద్ నెంబర్ వన్ పార్లమెంట్ కు పార్లమెంట్ లో ఆత్రం సుగుణక్కని భారీ మెజార్టీ ఇచ్చి చేతి గుర్తుకు ఓటేసి ఒక ప్రశ్నించే గొంతుకగా పార్లమెంట్ పంపిస్తారనేసి మీకు చేతులెత్తి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా కలిసి కట్టుగా అన్నదమ్ముల వలె, అక్కలు అక్కజనుల వలె మనమందరం కలిసి ఉండాలంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది.
ఒక నిమిషం జై కాంగ్రెస్ అని చెప్పి మాట్లాడు, మా మాట్లాడు.
అదేవిధంగా ఈ దేశంలో మనమందరం కూడా అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. కాబట్టి అందుకే మరి ఒక పేదింటి బిడ్డకు, ఒక ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డకి, మరి ఒక మహిళకి మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ఒక మహిళను మన ఆదిలాబాద్ పార్లమెంట్ లో ఒక హిస్టరీ, ఒక చరిత్ర మరి గుర్తించడం జరిగింది. మీరందరూ కూడా దయచేసి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించే బాధ్యత మీది మరి అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందనేసి మీకు తెలియజేస్తున్నా. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి. కొంగు జాసి అంబేద్కర్ నగర్ లో ఈ ఆడబిడ్డ మిమ్మల్ని ఓటడుగుతుంది. సేవ చేయాలని వచ్చింది ఈ ఆడబిడ్డ. దయచేసి సేవను వినియోగించుకుంటారనేసి ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి. అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
जय भीम, जय आदिवासी, जय कांग्रेस। सबको सलाम वालेकुम। और हमारा विजय डेरी एक्स चेयरमैन और उम्मడి जिला टीआरएस प्रेसिडेंट लोका कुमार रेड्डी साहब से हमारे गुजारिश है कि वो बात करें दो, दो शब्द।
ఆదిలాబాద్ ఖానాపూర్ అంబేద్కర్ నగర్ పరిధిలో గౌరవ మన మంత్రివర్యులు అక్క సీతక్క గారు, అదేవిధంగా పార్లమెంట్ లోక్సభ అభ్యర్థిని అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సుగుణక్క గారు, మరి ఈ నియోజకవర్గ బాధ్యుడు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు, సోదర సోదరులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, జైభీం తెలియజేస్తూ, జయాదివాసి తెలియజేస్తూ నేను రెండు ముచ్చట్లు చెప్పేది ఏంటంటే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా టీఆర్ఎస్ పార్టీ మా అల్లుడు, కానీ నేను ఇరవై ఐదు ఏళ్ళు మొదలు కాంగ్రెస్ నా రాజకీయ భవిష్యత్తు కాంగ్రెస్ సర్పంచ్ అయిన నుంచి డెబ్బై ఎనిమిది నుంచి తెలంగాణ ఉద్యమం వచ్చే వరకు కాంగ్రెస్ రామచంద్రరెడ్డి గారి నాయకత్వంలో పనిచేసిన, మధ్యలో తెలంగాణ కొరకు పోయినా మళ్ళీ వచ్చినా మళ్ళీ నా సొంత ఇంటికి మళ్ళీ వచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీ నా మన పునఃప్రవేశం కూడా ఈ పార్టీలో చేయడం జరిగింది.
जय कांग्रेस, जय कांग्रेस। एक गुर्तके हाथ के निशान को, पंजा को। గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం అన్న. జై కాంగ్రెస్. చేతు గుర్తుకే అన్న. రెండే విషయాలు చెప్తా, ఎక్కువ తీసుకుని, ఎందుకంటే అన్ని అక్క అన్న వాళ్ళు చెప్పేసింది కాబట్టి. మొదటిసారి మన మహిళకు అవకాశం వచ్చింది కాబట్టి అన్నలందరూ, అక్కలు ఎట్లన్నా మాకు సపోర్ట్ చేస్తారు, అన్నలందరూ మా అక్కకి తప్పకుండా సపోర్ట్ చేయాలి. పది సంవత్సరాల నుంచి ఎట్లాంటి పాలన ఉందో మీరు చూసిండ్రు కాబట్టి ఒక్కసారి అక్కకు అవకాశం ఇవ్వండి. ఎందుకంటే తన ప్రభుత్వ ఉద్యోగాన్ని తాను రాజీనామా చేసి మనకు సేవ చేస్తాను వచ్చిందక్క. ఎవరు ఎవరు అట్లాంటి పని, ఉద్యోగం వచ్చిందంటే నా పని నేను చేసుకుంటా అనుకుంటారు, అట్లాంటిది మన కోసం వచ్చింది అక్క. కాబట్టి ఒక్కసారి మీరు అక్క కోటేయండి. ఎట్లాంటి మార్పు ఉంటుందో మనం చేసి చూపిద్దాం వేరే ప్రభుత్వాలకి. కాంగ్రెస్ అంటే ప్రజల పార్టీ, గరీబోళ్ళ పార్టీ. మీకోసమే ఉన్నాం అక్క. సీతక్క గాని, సీనన్న గాని, ఇప్పుడు వస్తున్న సుగుణక్క గాని మీకోసం సేవ చేస్తామని మా పనులన్నీ మేము అమెరికా వదిలేసి వచ్చినాము. మా అక్క తన ఉద్యోగం వదిలేసి వచ్చింది. సీతక్క అయితే ఆవిడ జీవితం మొత్తం మీకోసమే చేస్తుంది అక్క. కాబట్టి ఒకే ఒక్క ఓటేసి మీరు మాకు అవకాశం ఇవ్వండి. ఐదు సంవత్సరాలలో మార్పు ఎట్లుంటుందో మీరు చూస్తారన్న. జై కాంగ్రెస్.
మన ఆదిలాబాద్ కి అదృష్ట రేఖ, గరీబోళ్ళ దేవత, గరీబోళ్ళ మనిషి, మన తెలంగాణ ఇంటి ఆడపడుచు, మన ఆదిలాబాద్ పుట్టినిల్లుగా మెట్టినిల్లుగా అన్ని చేసుకున్నటువంటి ఒక కార్యదీక్ష పూరి రెండున్నర లక్షల తక్కువ వచ్చినటువంటి మన ఆదిలాబాద్ ప్రాంతాన్ని నాలుగు లక్షల ఓట్లను సవరించి మొత్తం లక్షన్నర ఓట్ల మెజార్టీ దాకా తీసుకొచ్చినటువంటి మన మంత్రి సీతక్క గారు మన ఆదిలాబాద్కి అదృష్ట రేఖ. ఎక్కడ అడుగు పెడితే అక్కడ సీతక్క అడుగు పెడితే అక్కడ విజయమే. కాబట్టి గరీబోళ్ళ దేవత, గరీబోళ్ళ మనిషిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
జై భీమ్. ఈరోజు అంబేద్కర్ నగర్ వచ్చిన సందర్భంగా ఎర్ర టెండర్లను సైతం లెక్క చేయకుండా మా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, ఈ కాలనీ వాసులు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున నమస్కారాలు. మీ అభిమాన నాయకుడు ఏదైనా కూడా మేమున్నా అని మరి నిరభ్యంతరంగా మీ ఊళ్ళకు, మీ వాడలకు వచ్చి పనిచేసే శ్రీనివాస్ రెడ్డి గారికి, భోజారెడ్డి గారికి, రాపన సుగుణ గారికి, భరత్ వాగ్మన్ గారికి, భోజారెడ్డి గారికి, మనో మనో భూమారెడ్డి గారికి, అదేవిధంగా గారికి, ఇక్కడ స్థానిక నాయకులకు అందరికీ, మా సోదరులకు, ఇంతమందిని తీసుకొచ్చిన మా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. దయచేసి ఒకటే ఒక విషయం, సుగుణక్క ఒక అడవిలో పుట్టిన బిడ్డ, ఆదివాసీ బిడ్డ. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉన్నది. టీచర్ నౌకరు ఉన్నా కూడా అన్యాయం జరగడం కోసం పోయి పోరాటం చేసింది. ఆమె మీద ఆస్తులు లేవు కానీ యాభై కేసులు మాత్రమే మరి బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది. యాభై కేసులు ఒక ఆడకూతురు మీద ఉన్నాయంటే ఆమె ఎందుకు ఒక టీచర్ గా ఉండి కూడా సమస్యల మీద పోరాడింది కాబట్టి రేపు ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా ఆదిలాబాద్ సమస్యల మీద పార్లమెంట్ లో గళం విప్పుతుంది, మన ప్రాంతాల అభివృద్ధి జరుగుతాయి. మరి గోడం మహేష్ ఐదేళ్ళు ఎంపీగా ఉండి ఆయన ఎంపీయా అనేది కూడా ఎవరికి తెలియదు, మంత్రిగా ఉండి ఈయన మంత్రి చేసిందా అనేది కూడా ఎవరికి తెలియదు. కాబట్టి మన ప్రభుత్వం ఉంది ఇక్కడ, నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నా మీ కాలనీలలో రోడ్డైనా, సైడ్ డ్రైనేజ్ అయినా, ఐదు లక్షలతో ఇల్లు అయినా, మరి పెన్షన్ అయినా, అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మా మహిళలందరికీ లక్ష రూపాయలు రాహుల్ గాంధీ గారు ప్రతి సంవత్సరం అకౌంట్ వేసేదైనా, ఏదున్న ధరలు తగ్గింపైనా కూడా ఇప్పటికే ఉచితంగా ఇళ్ల కరెంట్ వస్తుంది, ఐదు వందల గ్యాస్ ఇస్తున్నాం, అదే విధంగా బస్ ప్రయాణం ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ ఫ్రీగా నడుస్తుంది. ఏది జరగాలన్నా పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ, అంతే తప్ప బీజేపీ లెక్క దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దేవుణ్ణి ముందర పెట్టి ఏం చెప్పడానికి వాళ్ళ దగ్గర లేదు. పదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఆదిలాబాద్ కు కట్టెలు మట్టెలు పోసిర్రా? ఆదిలాబాద్ నుంచి ఆరు రైల్వే వేస్తా అన్నాడు మోడీ పదేళ్ల కింద, తెచ్చిందా? సిమెంట్ ఫ్యాక్టరీలు ఓపెన్ చేస్తా అన్నాడు, చేసిందా? జన్ ధన్ ఖాతా తెరవండి, పదిహేను పదిహేను లక్షల ప్రతి వాళ్ళ అకౌంట్ వేస్తా అన్నాడు, వేసిందా? పదేళ్ళు ఐదు ఒక్క పని చేయలే. మూడు నెలల మేము ఇవన్నీ చేసుకుంటూ వస్తుంటే మా మీద పడుతున్నారు. మరి ఇక పదేళ్ళు వాళ్ళు ఇప్పుడు ఎంపీ కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఏం చేసారు పదేళ్ల నుంచి? బ- బట్టల రేటు తగ్గించిరా? కనీసం అగరబత్తి రేటు తగ్గించిరా? హిందూ ముస్లిం కొట్లాటలు పెడుతున్నారు కదా, మరి హిందువులకు ఏమన్నా బస్ ఫ్రీ ఇచ్చిందా బీజేపీ పాలన? గుడులు కట్టించిరా? బడులు కట్టించిరా? అగరబత్తి అయినా ఫ్రీగా ఇచ్చిందా జిఎస్టీ లేకుండా? అగ్గిపెట్టి అయినా ఫ్రీగా ఇచ్చిందా హిందువులకు ఫ్రీగా నేను అడుగుతున్నా. కేవలం ఓట్ల కోసమే ఇది, మిగతా అప్పుడు ఉండదు. ఓట్లప్పుడే ఇట్లాంటి లొల్లులు పెడతారు, ఓ- పదవులు రాగానే పక్కన పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరి క్షేమమే కాంగ్రెస్ దే. ఇవాళ అంబేద్కర్ నగర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసేసి అంబేద్కర్ పేరు లేకుండా చేసే కుట్ర మోడీ చేస్తాడు. దయచేసి అంబేద్కర్ వాదులుగా భారత భారతీయులు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హిందూ, ముస్లిం, మైనార్టీ, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళతో పాటు నేను మనిషిని, భారతీయుల్ని, భారత రాజ్యాంగం నాకు మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చింది. ఆదిలాబాద్ ఆవాజ్ వినిపించడం కోసం మరొక ఆడబిడ్డ వచ్చింది. ఆత్రం సుగుణ పైనుంచి రెండో గు- గుర్తు చేయి గుర్తు. సోమవారం రోజు పొద్దున్నే ఆరు గంటలకే లైన్లలో నిలబడి ఓట్లేసి ఓట్లేనటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి ఓట్లు వేయించే బాధ్యత మా అన్నలది, తమ్ములది, అక్కలది. మీ గల్లి గల్లి గడప గడపకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత నాది, నిధులు ఇచ్చే బాధ్యత నాది. మీ మీ బూతులలో ఎన్ని ఓట్లు పడతాయో అన్ని నిధులు మీ గ్రామాలకు వస్తాయి, మీ బూతులకు వస్తాయి, మీ వాడలకు వస్తాయి అని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఇంత ఎండ ఎండలో మీరు చూపించినటువంటి ప్రేమకు పాదాభివందనాలు, నమస్కారాలు. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు.
लेडीज भी आ जाओ जो ज्वाइन हो रहे हैं, लेडीज लेडीज आ जाओ, सामने आ जाओ।
జై కాంగ్రెస్,
Hello hello. दे दिया, इधर सब जाएंगे।